ఫ్రెండ్స్, మనమైతే నిత్య జీవితంలో ఎన్నో వింతలు విశేషాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి ఆకాశం మేఘామృతం అయినప్పుడు, ఒక్కొక్కసారి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా పైన మబ్బులు రకరకాల ఆకృతుల్లో కనిపిస్తూ ఉంటాయి. ఈరోజైతే విజయవాడలో నేను చాలా దగ్గరగా ఉన్నటువంటి మబ్బులను చూశాను. ఇవి బిల్డింగ్లకి తాకుతున్నట్లుగా ఉన్నాయి. అందులో రకరకాల ఆకృతులు ఉండటం నేను గమనించాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఆకారం కనిపిస్తుంది, విచిత్రమైన ఆకారం. ఇలా ఎందుకు ఏర్పడతాయి అనేది ఒక మనకి తెలీదు. అక్కడ ఉండేటువంటి సైంటిఫిక్ రీజన్స్ ఉండొచ్చు, కాకపోతే మనం వాటిని చూసే దానిలో మన భ్రమ అలా కనిపించవచ్చు. ఒక్కొక్కసారి దేవుడి ఆకారాలు కూడా కనిపిస్తాయి. అందులో ఎంత నిజముందో మనకైతే తెలియదు, కానీ ఒక్కొక్కసారి మాత్రం చాలా విచిత్రంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవాళ అయితే నేను విజయవాడలో గమనించాను. చూడండి మబ్బులు ఎంత ప్రకాశవంతంగా ఉన్నాయో. ఒకవైపు ఎండగా ఎక్కువ మబ్బు తెల్లగా కనిపిస్తుంటే మరొక వైపు నల్లగా కనిపిస్తుంది. ఇవైతే నాకైతే చాలా ఈరోజు చాలా విచిత్రంగా అనిపించింది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాము, కానీ ఈరోజు ఎందుకో చాలా డిఫరెంట్గా నాకు అనిపించింది. నేను ఇవాళ చూడటం జరిగింది. మీకు కూడా మీకు ఆకాశంలో రకరకాల ఆకృతులు కనిపిస్తే అవి ఎలా ఏర్పడతాయి అనేది మీకు తెలుసుంటే మీరు కూడా కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి ఎవరో అక్కడికి వెళ్ళి డ్రాయింగ్ వేసినట్లే అట్లా ఉంటాయి అన్నమాట. ఒక ఏనుగు ఆకారం కావచ్చు, ఒక దేవుని ఆకారం కావచ్చు, రకరకాల ఆకారాలు మనకి ఆకాశంలో కనిపిస్తూ ఉంటాయి. మరి ఇది ప్రకృతిలో ఇవి వింతలా, లేకపోతే అవి యాదృచ్ఛికంగా అలా ఏర్పడితే మనకి అవి భ్రమలాగా కనిపిస్తాయో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.